Albert einstein ఈయన చనిపోయి డెబ్బై ఏళ్ళు అవుతున్నా సరే ఇప్పటికీ ఆయన పేరు మనం వింటూనే ఉన్నాం. ఈ పేరు ఇంకో రెండు వేల సంవత్సరాలైనా సరే భవిష్యత్తు తరాలకు వినపడుతూనే ఉంటుంది. ఎందుకంటే కొన్ని లక్షల సంవత్సరాల మానవ చరిత్రలో మానవాళిని విజ్ఞానం అనే పడవలో ఒకే శతాబ్దంలో రెండు వేల సంవత్సరాల భవిష్యత్తులోకి తీసుకొచ్చాడు. అందుకే ఐన్స్టీన్ని ఒక వైజ్ఞానిక విప్లవకారుడుగా పిలుస్తారు. ఆయన ఒక సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త, విజ్ఞాన శాస్త్ర తాత్వికుడు, మహామేధావి అన్న పదానికి ఒక పర్యాయ పదంలా ఆయన పేరు నిలిచిపోయింది. అలాంటి మేధావిని ఈ విశ్వం సైతం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. ఐన్స్టీన్ని చివరి వందేళ్లలో పుట్టిన మేధావుల్లో మొదటి వ్యక్తిగా టైమ్స్ పత్రిక కొనియాడింది. అయితే ఐన్స్టీన్ అంతలా మానవాళికి చేసిన మేలేంటి? మనకు తెలిసిందేంటంటే ఐన్స్టీన్ గ్రావిటీని రీడిఫైన్ చేశాడు అని, దాంతోపాటు టైం ట్రావెల్ సాధ్యమవుతుంది అని, కాలం అందరికీ ఒకేలా గడవదు అని ప్రపంచానికి మొదటిసారి నిరూపించాడు. వీటి గురించి మాత్రమే మనకు తెలుసు. ఇంకా తేలిగ్గా చెప్పాలి అంటే E is equal to M C square సూత్రానికి మరొక పేరు ఐన్స్టీన్గా చెప్పుకుంటాం. కానీ వీటన్నిటిని మించి ఒక సామాన్యమైన ఆవిష్కరణతో Albert einstein మన ప్రపంచాన్ని రెండు వేల సంవత్సరాల భవిష్యత్తులోకి తీసుకొచ్చాడు. ఆ ఆవిష్కరణ పేరు ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్. కాంతి అనేది ఒక తరంగం అని భావిస్తున్న కాలంలో కాంతి చిన్న చిన్న అణువులుగా కూడా ప్రయాణిస్తుంది అని నిరూపించి నోబెల్ ప్రైజ్ని గెలుచుకున్నాడు. ఈ ఒక్క ఆవిష్కరణతో ఈరోజు ప్రపంచం ఇంత అడ్వాన్స్డ్గా మారింది అని చాలామందికి తెలియకపోవచ్చు. సోలార్ ప్యానెల్స్ కానీ, కెమెరాలు కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, ఒక ఫోటో ప్రింట్ అయ్యి పేపర్ రూపంలోకి తీసుకొచ్చే ప్రింటర్స్ దగ్గర నుండి మొట్టమొదటి టీవీలు, కంప్యూటర్లు, చివరికి రసాయన శాస్త్రంతో ఈరోజు ప్రతి వ్యాధికి ఉపయోగించే ట్యాబ్లెట్స్కి కావాల్సిన కెమికల్ నేచర్ని కనిపెట్టగలిగే ఫోటో ఎలక్ట్రాన్ స్పెక్ట్రోస్కోపీ టెక్నాలజీ పనిచేసేది కూడా ఈ ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ని కనిపెట్టడం వలనే. ఇలా చెప్పుకుంటూ వెళ్తే సెన్సార్ టెక్నాలజీ, బార్కోడ్ టెక్నాలజీ, ఇలా ఎన్నో టెక్నాలజీలు పుట్టుకొచ్చాయి. ఆ సాంకేతికత ఎంతలా పెరిగిపోయింది అంటే ఒక టైంలో ఐన్స్టీన్ కూడా ఆ టెక్నాలజీని అందుకోలేకపోయాడు. అంతటి విప్లవాత్మకమైన మార్పులు రావడానికి కారణమైన ఐన్స్టీన్ దృష్టి మాత్రం విశ్వంలో ఎన్నో రహస్యాలు ఇంకా దాగి ఉన్నాయి అని వాటి గుట్టు విప్పాలని తపించేవాడు. అంతటి మహామేధావి తన జీవితం మొత్తం విశ్వ పరిశోధనకే అంకితం చేశాడు. అయితే ఐన్స్టీన్ పుట్టుకతోనే మేధావి కాదు. కాలం ఐన్స్టీన్ని ఒక మేధావిగా మార్చింది. కానీ ఒక సాధారణమైన వ్యక్తి ఒక జీనియస్లా ఎలా మారగలిగాడు? యూనివర్స్ రహస్యాలను ఎలా తెలుసుకోగలిగాడు? మిగతా వాళ్ళెవరికీ కనిపించని విశ్వంలోని రహస్యాలు ఐన్స్టీన్కి మాత్రమే ఎలా కనపడ్డాయి? ఇలా ఎన్నో రహస్యాలు స్వయంగా ఐన్స్టీన్ రాసుకున్న తన జీవిత విశేషాలు పూర్తిగా ఒక సిరీస్ రూపంలో ఎపిసోడ్ వైజ్గా మాట్లాడుకుందాం. Albert einstein పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో మార్చి పద్నాలుగవ తేదీన జర్మనీలోని ఉల్మ్ నగరంలో జన్మించాడు. వాళ్ళదొక మధ్యతరగతి కుటుంబం. ఐన్స్టీన్ పూర్వీకులు మూడు వందల ఏళ్ల క్రితం దక్షిణ జర్మనీలో స్థిరపడిన ఒక యూదు వంశస్థులు. ఐన్స్టీన్ తండ్రి పేరు హెర్మన్, పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో పాలిన్ కాక్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అయితే ఐన్స్టీన్ ఫ్యామిలీ యూదులైనా సరే యూదు మతాచారాలేవి పెద్దగా పాటించేవాళ్ళు కాదు. అంటే యూదుల టెంపుల్ అయిన సినగాగ్కి వెళ్ళడం కానీ లేదా తినే ఫుడ్ దగ్గర నియమాలు పాటించడం ఇలాంటివి పెద్దగా ఫాలో అయ్యేవాళ్ళు కాదు. హెర్మన్ పాలిన్కు మొదటి సంతానంగా Albert einstein జన్మించాడు. కానీ ఐన్స్టీన్ పుట్టినప్పుడు అతని తల పెద్దగా ఉండడం వాళ్ళమ్మ గమనించింది. దానివల్ల ఐన్స్టీన్ అందరి పిల్లల్లాగా నార్మల్గా ఉండడేమో అని భయపడింది. దానికి తోడు ఐన్స్టీన్కి మాటలు కూడా చాలా లేటుగా రావడం చూసి వాళ్ళమ్మ ఇంకా ఎక్కువ భయపడింది. పద్దెనిమిది వందల ఎనభైలో ఐన్స్టీన్ ఫ్యామిలీ మ్యూనిక్ నగరానికి వెళ్ళిపోయారు. ఎందుకంటే అది అప్పట్లో ఒక ఇండస్ట్రియల్ ఏరియా, అక్కడ ఉద్యోగాలు దొరకడానికి ఛాన్స్ ఉంటుంది అని ఐన్స్టీన్ ఫాదర్ అనుకున్నాడు. అండ్ వాళ్ళు వెళ్ళిన నెక్స్ట్ సంవత్సరానికి పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఐన్స్టీన్కి మాయా అనే ఒక చెల్లెలు పుట్టింది. అక్కడికి వెళ్ళాక ఐన్స్టీన్ ఫ్యామిలీ ఆర్థికంగా స్థిరపడ్డారు. దాంతో వాళ్ళ బంధువులు కూడా ఐన్స్టీన్ ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవారు. అంతా బాగానే ఉంది. కానీ ఐన్స్టీన్ వాళ్ళ అమ్మకి నాన్నకి ఒక్కటే బాధ ఏంటంటే ఐన్స్టీన్ అందరిలా కాకుండా నెమ్మదిగా మాట్లాడేవాడు, లేటుగా రెస్పాండ్ అవుతూ ఆగి ఆగి మాట్లాడేవాడు. అప్పుడు ఐన్స్టీన్కి తొమ్మిదేళ్ల వయసు. అలాంటి పరిస్థితుల్లో ఐన్స్టీన్కి సంగీతం నచ్చడం మొదలైంది. ఎందుకంటే తన తల్లి పియానో ప్లే చేసేది, దాంతోపాటు ఆమె పాటలు కూడా పాడేది. వెస్ట్రన్ మ్యూజిక్లో బెతోవెన్, మొజార్ట్ లాంటి వాళ్ళ సంగీతం ఇప్పటికీ ఎవరు కంపోజ్ చేయలేని గొప్ప సంగీతాల్లో ఒకటిగా ఉండేది. వాళ్ళ సంగీతాన్ని ఐన్స్టీన్ వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని నేర్చుకోవడం మొదలుపెట్టాడు. నిజానికి అప్పటి నుండి ఐన్స్టీన్ ఆలోచనల్లో ఒక మార్పు మొదలైంది. ఎందుకంటే పియానో వాయించడంలో ఒక పద్ధతి ఉంటుంది, లయ ప్రకారం దాన్ని వాయించాలి, అందులో ఒక మర్మం ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుంటే సంగీతాన్ని సునాయాసంగా వాయించొచ్చు అని అర్థం చేసుకున్నాడు. అంటే అర్థం కానంత వరకు అది రహస్యంగా ఉంటుంది, అర్థమైతే దాన్ని అనుభూతి చెందొచ్చు అనుకున్నాడు. సంగీతంలోనే కాదు, ప్రకృతిలో కూడా ఒక రహస్యమైన క్రమ పద్ధతి దాగి ఉంటుంది అని దాన్ని తెలుసుకోవడానికి ఐన్స్టీన్కి ఎంతో కాలం పట్టలేదు. సంగీతం అనేది ఐన్స్టీన్కి మొట్టమొదటిగా పరిచయం అయింది. అదే సంగీతం తన చివరి అంకం వరకు తోడుగానే వచ్చింది. మొదట పియానోతో మొదలుపెట్టి చివరికి వయలిన్తో సంగీతాన్ని నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అదే వయలిన్ని విశ్రాంతి దొరికినప్పుడల్లా వాయించేవాడు. అంతేకాదు, ఐన్స్టీన్ ఫేమస్ అయ్యాక గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం కోసం వెళ్ళిన ప్రతిసారి అతని చేతిలో ఒక సూట్ కేస్, ఇంకో చేతిలో వయలిన్ ఖచ్చితంగా ఉండేది. దీన్ని బట్టి ఐన్స్టీన్ సంగీతాన్ని ఎంతలా ప్రేమించాడో అర్థం చేసుకోవచ్చు. ప్రపంచం పట్ల క్యూరియాసిటీతో ఉండేది ఒక్క సైంటిస్ట్ మాత్రమే. కానీ అదే క్యూరియాసిటీ ప్రతి చిన్న పిల్లల్లో ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు వేసినంత చిత్ర విచిత్రమైన ప్రశ్నలు ఇంకెవ్వరూ వెయ్యరేమో. ఎందుకంటే ఎటో వెళ్తున్న చిన్న పురుగుల వెంటపడి వాటిని పట్టుకోవడానికి ట్రై చేసినా, లేకపోతే కంటికి కనిపించే ప్రతి వింత వస్తువును అదేంటి అని తిరిగి తిరిగి ప్రశ్నించినా సరే ప్రతి దాంట్లో వాళ్ళకున్న క్యూరియాసిటీనే కనిపిస్తుంది.
కానీ వయసు పెరుగుతున్న కొద్దీ చాలామందిలో ఆ క్యూరియాసిటీ అనేది చచ్చిపోతుంది. ప్రశ్నించే తత్వం ఆగిపోతుంది. అడిగితే వాళ్ళేమనుకుంటారో, నన్ను మరోలా చూస్తారేమో అని ఎవ్వరూ అడగడం లేదు. అడిగితే మిగతా వాళ్ళకి అర్థమయ్యి నాకే అర్థం కాలేదు కాబట్టి నాలోనే లోపం ఉంది అని ఇలా చాలామందిలో ఆ క్యూరియాసిటీ అనేది ఆగిపోతుంది. కానీ ఐన్స్టీన్లో మాత్రం ఆ క్యూరియాసిటీ ఆగిపోలేదు. దానికి ఒక కారణం ఉంది. ఐన్స్టీన్ ఎన్ని ప్రశ్నలు వేసినా దానికి ఓపికగా సమాధానం చెప్పడానికి తనకి ఒక మావయ్య ఉండేవాడు. అసలు చీకటి ఎందుకు పడుతుంది, సూర్యకిరణాలలో ఏముంటుంది, ఇలాంటి విచిత్రమైన ప్రశ్నలు అడిగినా సరే వెళ్ళి హోంవర్క్ చేసుకో అని విసుక్కోకుండా సమాధానం చెప్పేవాడు. అవే ప్రశ్నలు తర్వాత ఐన్స్టీన్ని ప్రకృతికి డెఫినేషన్ రాసే స్థాయికి తీసుకెళ్తాయి అని ఆ రోజు వాళ్ళ మావయ్య ఊహించి ఉండకపోవచ్చు. అయితే ఐన్స్టీన్కి ఐదేళ్లున్నప్పుడు ఒకరోజు చాలా జ్వరంతో బాధపడుతూ ఉంటే వాళ్ళ నాన్న అతనికి ఒక బహుమతి తెచ్చిచ్చాడు. దాన్ని ఓపెన్ చేసి చూస్తే అది ఒక దిక్సూచి, అంటే కంపాస్. దాంతో నార్త్ పోల్ సౌత్ పోల్ ఎటువైపు ఉన్నాయో ఈజీగా కనిపెట్టొచ్చు అని ఐన్స్టీన్కి వాళ్ళ నాన్న చూపించాడు. దాన్ని చూసి ఎంతో సంతోషించిన ఐన్స్టీన్ తన గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఆ దిక్సూచిలోని ముళ్ళును ఆశ్చర్యంగా చూసేవాడు. ఎందుకంటే ఎటువైపు తిరిగినా అందులోని ముళ్ళు ప్రతిసారి ఉత్తరం దిక్కుని చూపించేది. అలా ఎందుకు జరుగుతుందో అర్థం కాని ఐన్స్టీన్ వెళ్ళి ఇందులో ఉన్న ముళ్ళుకి అది ఉత్తరం దిశ అని ఎలా తెలుసు నాన్న అని వాళ్ళ నాన్నని అడిగాడు. దానికి వాళ్ళ నాన్న, మన భూమి చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉంది, దానివల్లనే ఈ ముళ్ళు ఎప్పుడూ ఉత్తరాన్ని చూపిస్తుంది అని చెప్పాడు. దానికి ఐన్స్టీన్ మరి ఆ అయస్కాంత క్షేత్రం మన కంటికి ఎందుకు కనిపించడం లేదు అని ప్రశ్నించాడు. దానికి వాళ్ళ నాన్న దగ్గర సమాధానం లేదు. కంటికి కనిపించని ఒక శక్తి వస్తువుల మీద బలాన్ని ప్రయోగించి వాటిని కదిలించగలగడం అనేది చిన్నారి ఐన్స్టీన్కి అదొక రహస్యంలా కనిపించింది. చిన్నప్పుడు జరిగిన ఈ సంఘటన గురించి ఐన్స్టీన్ తర్వాత కాలంలో ఇలా చెప్పుకున్నాడు. ఆ రోజు జరిగిన నా అనుభవం నా మీద గాఢమైన ముద్ర వేసింది. మనకు కనిపించే విషయాల వెనుక ఏదో లోతైన రహస్యం దాగి ఉందన్న స్ఫురణ కలిగింది. మనం చిన్నప్పటి నుండి రోజు చూస్తున్న విషయాలకి అలవాటు పడిపోతాం. అవి మనలో ఏ రకమైన స్పందన కలిగించవు. పైనుండి కిందికి పడే వస్తువులు, వీచే గాలి, కురిసే వాన, పైన కదులుతున్న కిందికి పడని చందమామ, ఇవేవి మనల్ని ఆశ్చర్యపరచవు. ఎందుకంటే మనం వాటికి అలవాటు పడిపోయాం అని తన పుస్తకంలో రాసుకున్నాడు. అయితే ఐన్స్టీన్కి చిన్నప్పుడు స్కూల్ అంటే పెద్దగా నచ్చేది కాదు. ఇంట్లో హాయిగా స్వేచ్ఛగా తన ఊహాలోకంలో తేలిపోతూ కాలం గడపడానికి అలవాటు పడ్డ ఐన్స్టీన్కి చదువు అంటే ఇష్టం ఉండేది కాదు.
దానికి ఇంకో కారణం, ఆ రోజుల్లో జర్మనీలో బట్టి పద్ధతిలో చదివించడం ఎక్కువగా జరిగేది. ఐన్స్టీన్ ఎలాంటి శిక్షకైనా సిద్ధపడేవాడు, కానీ బట్టి పట్టి చదువుకోవడం అంటే సహించలేకపోయేవాడు. క్లాస్లో టీచర్ చెప్పిందే వేదం అన్నట్టుగా ఉండేది. పిల్లలు అతిగా ప్రశ్నిస్తే టీచర్లు క్షమించేవాళ్ళు కాదు. సందేహం తీర్చుకోకుండా సబ్జెక్టు ఎలా నేర్చుకోవాలి అనేది ఐన్స్టీన్కి అర్థమయ్యేది కాదు. అయినా సరే ఒకసారి సైన్స్ టీచర్ని డౌట్ అడిగినందుకు బయటికి పిలిచి, నీ వల్ల మిగతా స్టూడెంట్స్కి ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసా అని భయపెట్టాడు. అయినా సరే నేనేం తప్పు చేశాను అని తిరుగు ప్రశ్నించేవాడు. అయినా కూడా ఇక నుండి నీ అర్థం లేని ప్రశ్నలతో మిగతా పిల్లల్ని ఇబ్బంది పెట్టకు అని టీచర్ గొంతు పెంచుతూ అన్నాడు. అప్పటి నుండి ఐన్స్టీన్కి టీచర్లంటే అస్సలు నచ్చేది కాదు. ఆ తర్వాత జర్మనీలో ఒకసారి సైనికుల కవాతు చూడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ భయంకరంగా యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు గట్టిగట్టిగా అరుస్తూ పరిగెత్తడం చూశాడు. ఆ సంఘటన ఐన్స్టీన్ మనసులో ఉండిపోయింది. మనిషిని ఒక మారణ యంత్రంలా మార్చేసే ఆ యుద్ధ సంస్కృతి అంటే అప్పటి నుండి అసహ్యం పెంచుకున్నాడు. కానీ అదే మారణ హోమానికి ఆద్యం పోసేలా ఐన్స్టీన్ చరిత్రలో ఎప్పుడూ చూడని మారణాయుధాన్ని ఇస్తాడని ఆ రోజు ఎవరూ అనుకోలేదు. అప్పటి నుండి ఐన్స్టీన్ స్కూల్లో చివరి బెంచిలో కూర్చొని ఆలోచన ప్రపంచంలో మునిగిపోయేవాడు. టీచర్లు చెప్పేది అర్థం కాకపోయినా సరే దానివల్ల ఇంకేదో విషయం ఆలోచనలోకి వచ్చేది. ఏదో కొత్తగా తెలుసుకున్నాను అని తనలో తాను నవ్వుకునేవాడు. టీచర్లు కూడా ఐన్స్టీన్ తనలో తాను నవ్వుకోవడం చూసి మందలించేవారు. అలా మిగతా పిల్లలు కూడా ఐన్స్టీన్ని హేళన చేయడం మొదలుపెట్టారు. పరీక్షల్లో పెద్దగా మార్కులు వచ్చేవి కాదు. కానీ స్కూల్ లైఫ్లో ఐన్స్టీన్కి ఎంతో ఆసక్తిని క్రియేట్ చేసిన ఒక సబ్జెక్ట్ ఉంది, అదే జియోమెట్రీ. దాని మీద ఆసక్తి రావడానికి కారణం ఐన్స్టీన్ బాబాయి రూడీ ఐన్స్టీన్ తనకి పన్నెండేళ్ల వయసున్నప్పుడు జామెట్రీకి సంబంధించిన ఒక పుస్తకం గిఫ్ట్గా ఇచ్చాడు. జామెట్రీ ఐన్స్టీన్ని ఆ వయసులో చాలా ప్రభావితం చేసింది. జామెట్రీలో యూక్లిడ్ సిద్ధాంతాలు ఐన్స్టీన్ని ఎంతో అబ్బురపరిచేవి. మనం గీసే గీతలు, త్రిభుజాలు ఇవన్నీ ఐదు వేల సంవత్సరాల క్రితం సింధు నాగరికతలో నిర్మించిన నిర్మాణాల్లో ఉపయోగించారు. అంటే వాళ్ళకి అప్పటికే రేఖాగణితం మీద ఒక అవగాహన వచ్చి ఉండాలి. ఆ తర్వాత గ్రీకుల రాజ్యంలో యూక్లిడ్ అనే వ్యక్తి రేఖాగణితానికి ఎలాంటి నియమాలుంటాయో రాసి ప్రపంచానికి అందించాడు. యూక్లిడ్ రాసిన సిద్ధాంతాలు తర్వాత కాలంలో ఐన్స్టీన్కి జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీని కనిపెట్టడానికి ఎంతో ఉపయోగపడింది. ఐన్స్టీన్ ఒక పేటెంట్ క్లర్క్గా సాదాసీదా జీవితం గడుపుతూ గ్రావిటీ ఆవిష్కరణ చేశాడు అని మాత్రమే మనం విని ఉంటాం. కానీ ఐన్స్టీన్ తన జీవితంలో సాధించింది కేవలం ఒక్క రాత్రిలో జరిగిపోయింది కాదు. అందులో ఎన్నో మలుపులు, ఎన్నో ఎత్తుపల్లాలున్నాయి. ఐన్స్టీన్ ఆలోచనలన్నింటినీ, ఆయన జీవితాన్ని ఎపిసోడ్ వైజ్గా నెక్స్ట్ ఏం జరిగిందో చూడాలి అనుకుంటే కేవలం ఎనభై తొమ్మిది రూపాయలతో ఇప్పుడే మన ఛానల్లో జాయిన్ అయ్యి ఈ వీడియోని పూర్తిగా చూడండి. దీంతో పాటు ఇంకొన్ని స్పేస్ డాక్యుమెంటరీలు, సైంటిస్టులు రాసిన పుస్తకాలు, ఇలా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్న లింకుతో ఇప్పుడే జాయిన్ అవ్వండి. తెలుగులో మీరు ఎక్కడా చూడని నాలెడ్జ్ మన ఛానల్ మీకు ఇస్తుంది. అండ్ మన ఛానల్కి ఇంతలా రెస్పాన్స్ వస్తుందని అస్సలు ఊహించలేదు. అండ్ మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటూ thanks for watching.